Hello everyone, welcome to Prudhila's life stories. ఇదైతే నేను దసరా రోజున తీసిన వీడియో అండి. దసరా రోజునైతే మా వారికి డ్యూటీ ఉందని చెప్పారు. ఇంకా దానికోసం అనేసి ఎర్లీ మార్నింగే లేచి బయట వాకలి అవన్నీ క్లీన్ చేసుకొని, ఇంకా గడప కూడా పసుపు బొట్లు అవన్నీ పెట్టేసుకొని ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్ అయితే ముందు రోజు నైటే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా వచ్చిన వెంటనే పసుపు బొట్టు అవన్నీ పెట్టేసుకున్నాక గ్యాస్ స్టవ్కి ఇంకా పరవన్నం గిన్నెకి ఫస్ట్ అయితే నేను ప్రసాదాలు మూడు చేద్దాం అనుకున్నానండి. పరవన్నము, పులిహోర, ఇంకా గారెలు. అసలు ఈ మూడు చేయడం అయితే నేను ఫస్ట్ టైమే, కానీ నాకు ఒక్కటి కూడా చేయడం రాదు. కానీ ట్రై చేశాను, కానీ అవుట్కమ్ అయితే బాగానే వచ్చింది. ఫస్ట్ అయితే పరవాన్నం చేద్దాం అనుకున్నాను. పరవాన్నంకి అయితే ఒక టీ గ్లాస్ రైస్ చేస్తాను. మా వాళ్ళు ఎవరు ఉండరండి, డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంకా అందుకనేసి నైటే తింటారు. నైట్ ఎంతో తినరు కదా, జస్ట్ అలా ఒక స్పూన్ తింటారు. అందుకని కొంచెమే చేస్తున్నాను. ఒక గ్లాసు రైస్ తీసుకుంటే త్రీ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ ఇంకా వన్ గ్లాస్ వాటర్ తీసుకొని ఉడికించుకుంటున్నాను. పాలు ఒక పొంగు వచ్చాక అందులోకి అయితే నెయ్యి కలిపి పెట్టుకున్న రైస్ అయితే వేసేసాను. ఇంకా అది అలా ఉడుకుతుండగానే పక్కన అయితే నేను రైస్ పెట్టాను. అది పులిహోర కోసం పెట్టానండి. రైస్ అలా ఉడుకుతుండగా అయితే అందులో కొంచెం ఆయిల్ ఇంకా సాల్ట్ వేస్తే, సాల్ట్ అయితే రైస్కి బాగా పడుతుందంట. ఆయిల్ వేస్తే కొంచెం స్టిక్కినెస్ అనేది ఉండదు అనేసి సాఫ్ట్గా ఉంటుందంట ఆయిల్ వేస్తే. ఇలా అవుతుండగా నేనైతే గార్లిక్ కూడా పప్పు వేసుకున్నాను. ఇంకా అన్నం అయితే పులిహోరకి మనం పెట్టుకున్న అన్నం అయితే ఉడికిపోయింది, అది వాచేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా పరమాన్నం కోసం అయితే బెల్లం అది ముందే కూర పెట్టేసుకున్నాను. ఆ బెల్లం కూర కూడా వేసేసాను. అది కొంచెం సేపు మెత్తగా కలిపేసి దించేయాలి. తర్వాత ఇంకా నేను అందులోకి కాజు ఇంకా కిస్మిస్ తోటి వేస్తారు కదండి నెయ్యిలో ఫ్రై చేసి, అదే ట్రై చేశాను. కొంచెం అయితే కిస్మిస్ అయితే మాడిపోయినాయి, కానీ బాగానే ఉందిలేండి టేస్ట్ అయితే. అమ్మవారికి చేసినాయి కదా, ఆవిడ ఆవిడే చేపించేసుకుంటుంది. ఇంకా ఇవన్నీ అయిపోయాక నెక్స్ట్ నేను పులిహోర చేద్దాం అనుకున్నాను. పులిహోర చేయడం అయితే నేను ఫస్ట్ టైం అండి. నిమ్మకాయ పులిహోర చేస్తారంట కదా అమ్మవారికి అయితే. ఇంకా నిమ్మకాయ పులిహోర కాబట్టి కొంచెం సింపుల్గానే ఉంది. చింతపండు పులిహోర అయితే దాన్ని పులుపు తీసుకొని ఉడకబెట్టుకొని అవన్నీ కూడా అది వేరే ప్రాసెస్ అంట. ఇంకా చింతపండుదే అవసరం లేదు కదా, నిమ్మకాయదే కదా అన్నారనేసి ఫస్ట్ అయితే పాన్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసేసి అందులోకి జీలకర్ర, ఆవాలు, ఇంకా ఇంకా అందులోకే శనగపప్పు, మినప్పప్పు, ఇంకా వేరుశెనగ గుళ్ళు ఇవన్నీ ఒకసారి వేగుతుండగానే అందులోకి అయితే తర్వాత పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు, అల్లం కూడా వేసేసానండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫస్ట్ టైం చేయడం కదా, పూజ ఎలా అవుతుంది ఏంటి అని భయం వేసింది, ప్రసాదాలు కూడా ఎలా వస్తాయి అనేసి. కానీ అన్నీ బాగానే వచ్చాయండి. ఇక్కడ పోపు అయితే వేగిపోయాక అందులోకి సాల్ట్ ఇంకా పసుపు వేసేసాను. ఇంకా అన్నం అయితే ఉడికించుకొని పక్కనైతే చల్లారబెట్టుకున్నాను. రైస్ అయితే అది కొంచెం చల్లారబెట్టుకుంటే బాగుంటుంది అంట కదండి, లేకపోతే ముద్దగా అవుతుంది అంటే మనం కలిపేసరికి. ఇంకా అందులోకి అయితే మనం ఎండుమిర్చి కూడా వేసేసాను. ఇంకా పోపు రెడీ అయిపోయాక అందులోకి రైస్ పక్కన పెట్టాను కదండి, అందులోకి అయితే ఇంకా నిమ్మకాయ పులుపు వేసేసి అందులోకి తీసుకున్న పోపు అన్నీ వేసేసుకుని కలిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేనైతే గారెలు వేస్తున్నానండి. గారెలు వేయడానికి అయితే చాలా భయం వేసింది, ఆయిల్ డీప్ ఫ్రైస్ కదా భయం వేసింది, కానీ బాగా వచ్చాయి గారెలు కూడా, ఆ స్ట్రక్చర్ కానీ ఆ షేప్ కానీ అన్నీ కూడా. ఇంకా వంటగదిలో పని అంతా అయిపోయాక అయితే మనకి సెవెన్ అయిపోయింది టైము. తర్వాత ఇంకా అమ్మవారికి చేసిన ప్రసాదాలు అన్నీ పెట్టేశాను. నేను ఇవన్నీ చేసేలోపు మా హస్బెండ్ అయితే దేవుడి మూలలు అంతా క్లీన్ చేసేసి పువ్వులు అవన్నీ పెట్టేసి రెడీగా ఉంచేసారు. ఇంకా ప్రసాదాలు చేసుకొచ్చి పెట్టేశాను అమ్మవారికి అయితే. ఇక్కడైతే అమ్మవారికి గంధం కూడా పెట్టేశాను. నెక్స్ట్ అయితే మేమైతే పూజ ఎలా చేసుకున్నాం మీరు కూడా చూసేయండి.
Thank you so much for watching. Please subscribe to my channel.